ఇప్పుడు క్రీడా వార్తల సమాహారం స్పోర్ట్స్ రౌండప్ చూద్దాం. ఆస్ట్రేలియాతో రెండో వన్డేలో భారత్ ఓటమి పాలైంది. ఆసీస్ రెండు వికెట్ల తేడాతో విజయం సాధించి మూడు మ్యాచ్ల సిరీస్ను రెండు సున్నాతో కైవసం చేసుకుంది. తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల అరవై నాలుగు పరుగులు చేసింది. ఆసీస్ నలభై ఆరు పాయింట్ రెండు ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. మాథ్యూ షార్ట్ డెబ్బై నాలుగు పరుగులతో ఆసీస్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. భారత మహిళల క్రికెట్ జట్టు వన్డే ప్రపంచకప్లో సెమీఫైనల్కు చేరింది. న్యూజిలాండ్పై యాభై మూడు పరుగుల తేడాతో విజయం సాధించి బంగ్లాదేశ్తో మ్యాచ్కు ముందే సెమీ స్థానం ఖరారు చేసుకుంది. ముంబైలో జరిగిన మ్యాచ్లో ఓపెనర్లు ప్రతీకా రావల్, స్మృతి మందాన సెంచరీలతో కదం తొక్కగా ఫస్ట్ డౌన్లో బరిలోకి దిగిన జెమీమా రోడ్రిగ్స్ మెరుపులతో టీమిండియా మూడు వికెట్ల నష్టానికి మూడు వందల నలభై పరుగుల భారీ స్కోరు సాధించింది. మూడు వందల నలభై ఒక్క పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన న్యూజిలాండ్ యాభై పరుగులకు మూడు కీలక వికెట్లు కోల్పోయి ఓటమి పాలైంది. ఆసియా రోయింగ్ ఛాంపియన్షిప్లో భారత రోయర్లు సత్తా చాటారు. వియత్నాం వేదికగా జరిగిన టోర్నమెంట్లో ఒలింపియన్ బాలరాజ్ పన్వర్ నేతృత్వంలోని భారత బృందం మూడు స్వర్ణాలు, ఐదు రజతాలు, రెండు కాంస్యాలు, మొత్తం పది పతకాలతో మెరిసింది. ఈ టోర్నమెంట్లో భారత్ నుంచి మొత్తం ముప్పై ఏడు మంది పోటీ పడ్డారు. ఇందులో ఇరవై ఐదు మంది పురుష రోయర్లు కాగా పన్నెండు మంది మహిళలున్నారు. భారత యువ షట్లర్ తన్వీ శర్మ ప్రపంచ జూనియర్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్లో రజత పతకం కైవసం చేసుకుంది. గువాహటిలో జరిగిన టోర్నీ మహిళల సింగిల్స్ ఫైనల్లో తన్వి పరాజయం పాలైంది. ఆదివారం జరిగిన తుది పోరులో టాప్ సీడ్ తన్వీ శర్మ రెండో సీడ్ అన్యాపత్ ఫిచిత్ ఫోన్ చేతిలో పోరాడి ఓడిపోయింది. Sultan of Johor Cup under twenty one అంతర్జాతీయ పురుషుల హాకీ టోర్నమెంట్లో భారత జట్టు రజత పతకం దక్కించుకుంది. శనివారం జరిగిన ఫైనల్లో రోహిత్ సారథ్యంలోని మూడుసార్లు ఛాంపియన్ అయిన టీమిండియా ఒకటి రెండు గోల్స్ తేడాతో ఆస్ట్రేలియా చేతిలో ఓడింది. చివరి నిమిషంలో ప్రత్యర్థికి గోల్ చేసే అవకాశం ఇవ్వడంతో పాటు పెనాల్టీ కార్నర్ అవకాశాలను వృధా చేసుకుని పరాజయం పాలైంది. భారత్ తరపున అన్మోల్ ఎక్కా ఏకైక గోల్ సాధించగా ఆస్ట్రేలియా తరపున ఇయన్ గ్రాబిలార్ డబుల్ గోల్స్తో మెరిశాడు. ఆసియా యూత్ క్రీడల్లో భారత్ అదరగొట్టింది. కబడ్డీలో పసిడి డబుల్ సాధించింది. గురువారం బాలికల తుదిపోరులో భారత్ డెబ్బై ఐదు ఇరవై ఒకటి తేడాతో ఇరాన్ను చిత్తు చేసింది. బాలుర ఫైనల్లో భారత్ ముప్పై ఐదు ముప్పై రెండు తేడాతో ఇరాన్ను ఓడించింది. బాలికల ఐదు వేల మీటర్ల పరుగులో రంజనా యాదవ్ ఇరవై నాలుగు నిమిషాల ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది ఎనిమిది సెకండ్లలో లక్ష్యాన్ని చేరి రజతం గెలుచుకుంది. భారత్ రెండు స్వర్ణాలు, మూడు రజతాలు, ఐదు కాంస్యాలతో ఐదో స్థానంలో కొనసాగుతోంది.